నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు మనం కేరళ వాళ్ళ ప్రసిద్ధమైనటువంటి వంటకం అవియల్ ఎలా చేద్దామో చూద్దామా. ఈ అవియల్ చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో తినచ్చు, చపాతీల్లో కూడా తింటూ ఉంటారు. దీనికి కావాల్సింది ఒక చిన్న సొరకాయ ముక్క, అంటే పావు కిలో ఉండొచ్చు. ఒక 3 పెద్ద సైజు ఆలుగడ్డలు, క్యారెట్, ఒక అరటికాయ తీసుకోండి. బీన్స్ కూడా వేయాలి. మునక్కాయ, బీన్సు, పచ్చిమిరపకాయలు ఒక 5-6 వేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఈ కూరలన్నింటినీ నేను పొడుగు పొడుగ్గా పీసెస్గా కట్ చేసుకున్నాను. చూడండి, క్యారెట్ ఇవన్నీ, క్యారెట్ ముక్కలు, అరటికాయ ముక్కలు అన్నీ కట్ చేసి వేసామండి. కంద కూడా వేయచ్చు, బాగుంటుంది. కానీ దీనిలో జిగటవి, చేదువి అలాంటివి మాత్రం, దురద కంద అలాంటివి వేసుకోకండి. పెరుగును చూసారు కదా, అది పెరుగు. కూరగాయ ముక్కలన్నీ కుక్కర్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. మరీ మెత్తగా అయినా బాగుండదు. ఇప్పుడు మనం కొబ్బరి చిప్ప ఒకటి తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి చిప్పలో 3 పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసి ఈ ఉడికిన ముక్కల్లో ఉప్పు వేసుకొని తగినంత ఈ కొబ్బరి మిక్స్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం కలపాలి. లాస్ట్లో పెరుగు కలపాలండి. ముందే పెరుగు కలిపామంటే విరిగినట్లుగా అవుతుంది. లాస్ట్లో పెరుగు కలిపి ఒక తిప్పు తిప్పేసి దించేసేయాలి. దీనిలో పోపు కొబ్బరి నూనెతో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ వేసి సన్న సెగలో పోపు వేయించుకోవాలండి. బాగా కలర్ఫుల్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే అన్ని కూరలు ఉన్నాయి కదా, అందువల్ల.